తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman TV. నేను గీతాంజలి. ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర యుగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురువు గారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
వాగర్థ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, విశ్వావసునామ సంవత్సరం. ముందుగా ఈ సంవత్సరం గురించి ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేర్లు వింటూ ఉంటామండి. మొన్నటిసారి వెళ్ళిపోయినటువంటి క్రోధి, ఇప్పుడు విశ్వావసు. వీటి అర్థాలు ఏమిటండి అసలు?
విశ్వావసు అంటే మనకు ప్రధానంగా ఒక గంధర్వరాజు పేరు.
ఓ
ఈ గంధర్వరాజుని ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి అబ్బాయిల కోసం ఈ గంధర్వరాజ మంత్రాన్ని కనుక ఉపాసన చేస్తే తొందరగా వివాహం అవుతుంది. ఇది ఒకటి.
ఓ
విశ్వావసు అంటే విశ్వానికే నమ్మదగినటువంటిది, అత్యంత నమ్మదగినటువంటి స్థితి అని చెప్పవచ్చమ్మా.
ఇలా అర్థం అనమాట. ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. గురుగారు, విశ్వావసు నామ సంవత్సరంలో వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో తెలియజేస్తారా?
ఈ విశ్వావసునామ సంవత్సరంలో నక్కతోకి దొక్కినట్టుగా ఉన్నట్టుంటుంది వీళ్ళ జీవితం వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి. ఎందుకో ముందు ముందు మీకే తెలుస్తుంది. ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. మే 13వ తారీఖు వరకు వృషభ రాశిలోనే గురువు సంచారం చేస్తూ మే 14వ తారీఖు నుంచి మిథున రాశిలోకి ప్రవేశం చేస్తాడు. టైప్ 1 జాతకంగా చూసుకుంటే ఈ మే 14వ తారీఖు నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు మిథున రాశిలో ఉంటాడు. కాబట్టి ప్రధానంగా రెండో ఇంట ఉన్నటువంటి గురుడు చాలా అనుకూలం. ధనపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ తీరిపోతాయి. ముఖ్యంగా కోరుకున్నటువంటి స్థితి కలగడానికి సంపూర్ణంగా గురువు అనుకూలంగా ఉన్నాడు. ఇక ఇటు శని భగవాన్ కనుక చూసుకున్నట్లయితే మార్చి 29వ తారీఖు నుంచి లాభస్థానంలోకి శని ప్రవేశం చేస్తాడు. జూలై 12 వరకు లాభస్థానంలో ఉన్న జూలై 13వ తారీఖు నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు 11వ రాశిలోనే స్థితి పొంది ఉండి వక్రీకరించి ఉంటాడు. కాబట్టి అక్టోబర్ 10 వరకు కూడా యోగదాయకమైనటువంటి పరిస్థితి. కావున ప్రధానంగా మార్చి 29 నుంచి జూలై 9వ తారీఖు వరకు సంపూర్ణముగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయంగా చెప్పబడి ఉంది. ఇక 10వ ఇంట రాహువు మరియు 4వ ఇంట కేతువు మే 16వ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. కాబట్టి పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. చక్కగా మీకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగనటువంటి జీవితం, గతంలో గత కొన్ని సంవత్సరాలుగా కావచ్చు లేదా గత 2 సంవత్సరాలుగా కావచ్చు పడినటువంటి ఇబ్బందులన్నీ కూడాను తొలగిపోయి కొత్త జీవితం, ఆనందకరమైనటువంటి జీవితాన్ని ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వారు పొందబోతున్నారు. ఇది సంపూర్ణంగా అనుకూలమైనటువంటి సమయం. కాబట్టి ఎవరైనా కానీ వ్యాపార విస్తరణ కానీ, సంబంధించి వృత్తిలో అభివృద్ధి కానీ, ఏ విధంగా అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి, ఒకటా రెండాని కాదు, అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి సమస్త విధాలుగా అనుకూలమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక ఇదే గురువు సెప్టెంబర్ 28వ తారీఖు రోజున కర్కాటకంలో ప్రవేశం చేస్తాడు. నవంబర్ 12వ తారీఖు రోజున అదే కర్కాటకంలో వక్రీకరించి ఉంటాడు. అలాగే శని భగవాన్ కనుక చూసుకున్నట్లయితే జూలై 13వ తారీఖు నుంచి మీనరాశిలో వక్రీక లాభస్థానంలో వక్రీకరించి అక్టోబర్ 10వ తారీఖు రోజున అప్పుడు కుంభరాశిలోకి ప్రవేశం చేస్తాడు. అంటే అక్టోబర్ 9వ తారీఖు వరకు, జూలై 13 నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు వక్రీకరించి లాభస్థానంలో, మరియు గురువు కూడా నవంబర్ 12వ తారీఖు వరకు కర్కాటకంలో వక్రీకరించే స్థితి పొంది ఉంటాడు. సెప్టెంబర్ 28 నుంచి నవంబర్ 12 వరకు 12వ తారీఖు రోజున కర్కాటకంలో వక్రి, మరియు డిసెంబర్ 26వ తారీఖు వరకు, సెప్టెంబర్ 28 నుంచి డిసెంబర్ 26వ తారీఖు వరకు ఈ యొక్క కర్కాటక రాశిలోనే గురువు కూడా వక్రీకరించి ఉంటాడు. ప్రధానంగా రెండు ఉన్నటువంటి గ్రహాలు గురువు, శని వక్రీకరించి స్థితి పొందినటువంటి సమయం అత్యద్భుతంగా అనుకూలంగా ఉండేటువంటి సమయం అండి. దాదాపుగా నవంబర్ వరకు లెక్కేసుకోండి. ఏమవుతుంది, ప్రధానంగా శని గురు వక్రీకరించి స్థితి పొందినటువంటి చేత మీరు ముఖ్యంగా వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి మీ కారణం అనగా మీ జన్మకి కారణం ఏమేమి ఉంటుంది, ఈ జన్మలో మీరు ఏం చెయ్యాలని అనుకుంటున్నారు, ఏం చేయడానికి ఈ యొక్క జన్మ ఎత్తారు అనగా అటువంటిదన్నీ కూడాను తీర్చుకోగలిగేటువంటి అద్భుతమైనటువంటి సమయం. ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేసుకోవడానికి ఈ విశ్వావసునామ సంవత్సరం మీ జీవితానికి ఒక వేదిక కాబోతుంది.
ఓకే.
అద్భుతమైనటువంటి సమయం అండి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వృషభ రాశి వారు ఈ విశ్వావసునామ సంవత్సరాన్ని అస్సలు మిస్ చేసుకోకండి. అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. ఇక టైప్ 3 కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 27వ తారీఖు నుంచి మిథునంలో వక్రీకరించి వచ్చే సంవత్సరం ఉగాది వరకు కూడా అదే మిథున రాశిలో వక్రీకరించి ఉంటాడు. శని భగవాను కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా నవంబర్ 26వ తారీఖు నుంచి జనవరి 9వ తారీఖు వరకు కుంభరాశిలో స్థితి పొంది ఉంటాడు. కాబట్టి ఈ నవంబర్ 26 నుంచి జనవరి 10 వరకు ఉండేటువంటి శని ప్రభావం కొద్దిగా గడ్డు కాలం. ఈ మొత్తం హోల్ అండ్ 12 నెలల కాలంలో విశ్వావసునామ సంవత్సరంలో ఏదైనా గడ్డు కాలం కొంత అనుభవిస్తారు అని అంటే నవంబర్ 26 నుంచి జనవరి 9 వరకు వృషభ రాశిలో ఉన్న వాళ్ళు గడ్డు కాలంగా చెప్పవచ్చు. మిగతా అంత సమయం అంతా కూడాను అనుకూలంగా ఉండేటువంటి సమయం అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
ప్రత్యేకించి మహిళలకు ఎలా ఉంటుంది గురువు గారు?
ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించినటువంటి మహిళలకి పెద్ద పీట ఉండబోతుంది. వాళ్ళకి బాధ్యత కలిగినటువంటి స్థితి లభిస్తుంది. కుటుంబంలో వాళ్ళ పేరు మారుమోగిపోతుంది. వాళ్ళ మాట జవదాటరు. ఇప్పటి వరకు సాధారణంగా ఉన్నటువంటి వాళ్ళకి మంచి ఉద్యోగము, పై బాధ్యతలు లభించడం కానీ, మంచి పదవులు లభించడం కానీ, గొప్ప పేరు ప్రతిష్టలు కానీ అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది.
ఓ
ముఖ్యంగా వివాహం కావాల్సినటువంటి మహిళలకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా వివాహం జరిగి తీరుతుంది. సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు సంతానాన్ని పొందుతారు, అందులో ఏమాత్రం సందేహం లేదు. అలాగే ప్రధానంగా అన్ని రంగాలలో ఉన్నటువంటి మహిళలకి సంపూర్ణమైనటువంటి యోగ కాలంగా ఈ విశ్వావసునామ సంవత్సరం మీ జీవితంలో నిలిచిపోతుంది అని చెప్పడంలో ప్రత్యేకించి మహిళలకి ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చమ్మా.
ఏ రంగాల్లో ఉన్న వారికి ఎలా ఉండబోతోందండి ఈ సంవత్సరం?
ప్రధానంగా చెప్పాను కదమ్మా, అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి సంపూర్ణంగా ఉంటుంది.
అన్ని రంగాలు బాగుంటుందా?
రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకైతే వాళ్ళు గనక పోటీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళు విజయాన్ని పొందుతారు. అలాగే ఏదైనా కానీ ఆశిస్తే ఖచ్చితంగా ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి నామినేటెడ్ పదవైనా కానీ లభిస్తుంది. అలాగే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి సినీ కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ, మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా అద్భుతమైనటువంటి అవకాశాలు లభిస్తాయి. ధనము పెరుగుతుంది, అలాగే ప్రజాదరణ కూడా బాగా పెరుగుతుంది. అలాగే సంబంధించినటువంటి ఈ వ్యాపారాలలో కనుక చూసుకున్నట్లయితే అన్ని రకాల వ్యాపారాలు, అనగా రియల్ ఎస్టేట్ రంగం కావచ్చు, రైతులు కావచ్చు, మంచి పంటలు లాభదాయకంగా ఉంటాయి వాళ్ళకి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు కొత్త ప్రాజెక్టులు కనుక చేపడితే ఈ విశ్వావసునామ సంవత్సరంలోనే వాళ్ళ యొక్క ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఆర్థికంగా చాలా నిలదొక్కుంటారని చెప్పవచ్చు. అలాగే ఈ సూపర్ మార్కెట్స్, జ్యువెలరీ రంగము, ఈ సంబంధించినటువంటి బ్యూటీ పార్లర్లు, బొటిక్, అలాగే క్లాత్ ఇండస్ట్రీస్ నడుపుకునేటువంటి వాళ్ళు, వీళ్ళకందరికీ కూడా బెవరేజెస్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఒకటా రెండా అన్ని రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతంగా ఉంటుంది.
ఓ అన్నీ బాగుంటుందా?
విద్యార్థులకి ప్రధానంగా వాళ్ళు అత్యున్నతమైనటువంటి శ్రేణిలో జ్ఞాపకశక్తితో వాళ్ళు చక్కగా పాస్ అవుతారని చెప్పవచ్చు. నిరుద్యోగస్తులకి చక్కటి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వాళ్ళు ఏదైనా కానీ వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు వేరే ఉద్యోగం మారాలనుకున్నా కూడా మంచి ఉన్నతమైనటువంటి స్థానంలో ఉంటారని చెప్పవచ్చు.
మీరు ఎప్పుడూ చెప్తూ ఉంటారు ఎంత మనం ప్రయత్నం చేసినా దైవానుగ్రహం కూడా తోడవ్వాలి అని. మరి చాలా బాగుంది ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశి వారికి. మరి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఇంకాస్త మెరుగ్గా ఉంటుంది అనుకున్నవన్నీ నెరవేరటం కానీ తెలియచేయండి.
తప్పకుండానమ్మా. ఈ విశ్వావసునామ సంవత్సరంలో వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి, ముఖ్యంగా ఆరోగ్యం పట్ల ఏ ఏ రోజుల్లో, ఏ ఏ నెలలో, ఏ ఏ సమయంలో జాగ్రత్తలు పాటించాలి, ఉద్యోగం మారాలి అనుకుంటే ఏ ఏ సందర్భాలలో సమయంలో ఉద్యోగం మారితే బాగుంటుంది అనేటువంటి విషయాన్ని కూడా కూలంకషంగా తెలియజేయడం ప్రయత్నం చేస్తున్నాం.
భారత్ తెలుసుకుందాం.
ప్రధానంగా ఎన్ని ఉన్నా అల్లున్నట్లు శనిన్నట్టుగా కొన్ని కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ఈ వృషభ రాశి వారికి జరుగుతున్నటువంటి యోగాన్ని చూసి నరదృష్టి నరఘోష ఎక్కువగా ఉంటుందమ్మా. కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్నప్పుడల్లా ప్రతి అమావాస్య రోజున ఆవ నూనెతో కానీ లేదా నువ్వుల నూనెతో కానీ ఈశ్వరునికి తైలాభిషేకం చేయించండి. శివాలయంలో తైలాభిషేకం చేసుకోవాలి.
తైలాభిషేకం
ఖచ్చితంగా దాని ప్రభావం నుంచి బయటపడతారు. అలాగే గ్రామ దేవతకి అవకాశం కుదిరినప్పుడల్లా మంగళవారం రోజున ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళు నిమ్మకాయల దండ, 18 నిమ్మకాయల దండ అమ్మవారికి హారంగా వేస్తే చాలా మంచిది.
అర్పించాలి.
ఈ నియమాలు పాటిస్తే చాలా మంచి జరుగుతుందమ్మా. అయితే ప్రధానంగా ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారికే కాకుండా 12 రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి వాళ్ళ యొక్క సంకల్పం నెరవేరాలి. అలాగే ఏ ఏ జాతకరీత్యా ఏ ఏ రకాలైనటువంటి దోషాలున్నా ఆ దోషాలన్నీ తొలగిపోవాలి అని అంటే ప్రధానంగా అత్యంత మహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో ఈ విశ్వావసునామ సంవత్సరం మొత్తం కూడా ఉగాది నుంచి మళ్ళీ వచ్చే సంవత్సరం ఉగాది వరకు 12 నెలల పాటు ఒక్కొక్క నెలలలో ఒక్కొక్క క్షేత్రంలో ఆ యొక్క సర్వదోష నివారణ మరియు సంకల్ప సిద్ధి హోమాలు దాదాపు 18 రకాల హోమాదులు అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా చేయించడం జరుగుతుంది. కాబట్టి దీనికి నాంది కాశీక్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు 12 నెలల పాటు మీ కుటుంబ సభ్యుల గోతనామాదులతో జరిగేటువంటి కార్యక్రమంలో గోతనామాదులు నమోదు చేసుకునే ప్రయత్నం చేయండి. కాశీలో ప్రారంభమవుతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే ప్రతి వ్యక్తి కూడాను ఆరోగ్యంగా ఉండాలి కాబట్టి ప్రతి నెల మృత్యుంజయ హోమం చేయించడం జరుగుతుందమ్మా.
పరిహారాలు అయితే చెప్పారండి. అయితే ప్రత్యేకించి ఆరోగ్యం విషయంలో కూడా జాగ్రత్త వహించాలన్నారు కదా, ఎప్పుడెప్పుడు ఖచ్చితంగా ఈ సమయాల్లో జాగ్రత్త వహించండి అని చెప్తారండి?
ముఖ్యంగా వాహనాన్ని నడిపేటప్పుడు ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వారు జూన్ 5 నుంచి జూలై 27వ తారీఖు మధ్య కాలంలో వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఇక ప్రధానంగా ఇక్కడ చూసుకున్నట్లయితే అక్టోబర్ 26వ తారీఖు నుంచి డిసెంబర్ 6వ తారీఖు వరకు, అక్టోబర్ 26 నుంచి డిసెంబర్ 6 వరకు దంపతులు కనుక ఉన్నట్లయితే దాంపత్య విభేదాలు వచ్చే అవకాశం, భాగస్వామ్య వ్యాపారాలు చేస్తే భాగస్వాముల మధ్య లేదా ఎవరితో కలిసి పనిచేస్తున్న ఉద్యోగం కానీ ఏదైనా కానీ వాళ్ళందరికీ కూడా ప్రధానంగా విభేదాలు ఆ సమయంలో వచ్చే అవకాశం ఉంటుంది. ఇక డిసెంబర్ 6 నుంచి జనవరి 14వ తారీఖు వరకు ఈ ఉన్నటువంటి సమయం అనుకూలము కాదు. ఆరోగ్యపరంగా చాలా జాగ్రత్తలు పాటించాలి. ఏదైనా కానీ ఆపరేషన్స్ జరిగేటువంటి అవకాశము గోచరమవుతుందని చెప్పవచ్చు.
అలాగే గురుగారు, ఉద్యోగం విషయంలో చాలా మంది కొత్త ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అలాగే ఉద్యోగ మార్పులు ఇంకొంచెం అప్గ్రేడ్ అవ్వడం కోసం అని చెప్పి ఇంకా వేరే వేరే పదవుల్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతో ఉద్యోగ మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి. నూతనంగా ఉద్యోగాలకు ప్రయత్నించే వాళ్ళు ఉంటారు నిరుద్యోగులు, వీరికి ఏ విధంగా ఉందండి?
చాలామంది నిరుద్యోగస్తులు ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తుంటారు, అది మీరు అన్నమాట వాస్తవం.
అవును.
అలాగే ఉద్యోగం చేస్తున్న వాళ్ళు కూడా వేరే సంస్థలలో ప్రయత్నం చేస్తుంటారు. అయితే ఏదైనా కానీ వాళ్ళకి కోరుకున్నటువంటి తగ్గట్టుగా వాళ్ళకి సంబంధించి ఉద్యోగము నెరవేరాలి, కల నెరవేరాలి అని అంటే జూలై 16 నుంచి ఆగస్టు 17 మధ్యకాలంలో మరియు అక్టోబర్ 17 నుంచి నవంబర్ 15 మధ్యకాలంలో కనుక ప్రయత్నం చేస్తే సంపూర్ణంగా వాళ్ళు కోరుకున్నటువంటి ఉద్యోగం కానీ, ఆ మధ్యకాలంలో కనుక మీరు వ్యాపార విస్తరణ చేస్తే అద్భుతమైనటువంటి యోగకాలం కానీ మీకు ఉంటుందని చెప్పవచ్చు. అలాగే వృషభ రాశితో పాటు 12 రాశిలో జన్మించినటువంటి వారికి మీ యొక్క సంకల్పం నెరవేరాలి, మీ జాతకరీత్యా ఉన్నటువంటి సర్వదోషాలు తొలగిపోవాలి అనుకుంటే కాశీ వేదికగా ఏప్రిల్ 18వ తారీఖు రోజున ప్రారంభమవుతుంది. ప్రతి నెల సంకల్ప సిద్ధి సర్వదోష నివారణ పూజల హోమాలు మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో సంవత్సరం పాటు చేయించడం జరుగుతుంది. వీటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలుసుకొని గోతనామాదులు మీరు నమోదు చేసుకోవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురువు గారు. వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఈ విశ్వావసునామ సంవత్సరంలో ఏ విధంగా ఉంటాయో. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.